ఇప్పుడు 1% రిజర్వేషన్ అనేది రెల్లి సామాజిక వర్గాలు ఇవ్వడం అనేది అన్యాయం, రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం. ఇది స్పష్టంగా ఉంది. ఎందుకంటే ఇది నేను చెప్పిన మాట కాదు. గతంలోని ఇప్పుడు రీసెంట్లీగా వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చినటువంటి తీర్పులో చాలా స్పష్టంగా సిన్హా గారు, ప్రముఖ జస్టిస్ సిన్హా గారు ఏం చెప్పారంటే, అభివృద్ధి చెందిన కులాలకు 1%, అభివృద్ధి చెందని కులాలకు 1% రిజర్వేషన్ అనేది రాజ్యాంగ సూత్రాలకు విరుద్ధం అని చెప్పారు. గతంలో ఉషా మెహ్రా కమిషన్ 1997లో రెల్లి, గాసి, అడ్డి, సచడి, తోటి, పైడి, గొడగలి లాంటి 12 పైగా రెల్లి ఉపకులాలు దుర్భర పేదరికంలో ఉన్నాయని చెప్పింది. 2008లో ఉషా మెహ్రా కమిషన్ రెల్లి వాటి ఉపకులాలు అత్యంత దుర్భర పేదరికంలో ఉన్నాయని గణాంకాలతో సహా ప్రభుత్వాల ముందు ఉంచింది. ఇప్పుడు ఉన్నటువంటి కమిషన్ ఏదైతే ఉందో, ఈ కమిషన్ అన్ని చోట్ల తిరిగి రిప్రజెంటేషన్ తీసుకుంది. మేము అన్ని కార్యాలయాలకు వెళ్ళి మేము రిప్రజెంటేషన్ చేశాం, అయ్యా ఇలా వెనకబడి ఉన్నామని. గతంలో ఉన్నటువంటి కమిషన్ సిఫారసులను, ప్రస్తుత పరిస్థితులను కూడా పరిగణలో తీసుకోమంది. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో చాలా స్పష్టంగా ఉంది, ఎంతవరకు రిజర్వేషన్ ఫలాలు పొందని, ఎంతవరకు రిజర్వేషన్ ఫలాలు తీసుకోలేని కులాలకు రిజర్వేషన్ ఫలాలు ఇమ్మని చెప్తోంది. రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశం కూడా అదే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ కల్పించడం అంటే దాదాపు సమసమాజ స్థాపన జరగాలనేది రాజ్యాంగ ప్రదాతల యొక్క ఉద్దేశం. ఆ ప్రదాతల యొక్క ఉద్దేశాన్ని తూట్లు పొడిచే విధంగా మళ్ళీ మీకు 1%ఏ ఇస్తామంటే దీన్ని ఒప్పుకునే ప్రసక్తే లేదు. చాలా మేము కోరుకుందంటే 2 నుంచి 5% రిజర్వేషన్ ఇమ్మంటున్నాం, జిల్లాల వారీగా చేయమని కోరుతున్నాము. అదేవిధంగా మాకు ఏ ప్రాంతంలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాంతంలో ఉన్నా అందరికీ రిజర్వేషన్ ఫలాలు అందేలాగా డిజైన్ జరగాలని, ఇంతవరకు వెనకబడినటువంటి కులాలకు మరింత ముందుకు తీసుకునే విధంగా ప్రభుత్వం రాజకీయాలకు అతీతంగా మానవతా దృక్పథంతో ఆలోచించి ప్రభుత్వాలు రెల్లీలకు అండగా నిలబడాలని పవన్ కళ్యణ్ గారు కూడా ఆయన ఒక్కొక్క సందర్భాల్లో ఆ రెల్లి కులాన్ని స్వీకరించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థితిగతుల్ని, అక్కడ ఉన్నటువంటి ఆ తల్లి యొక్క ఆవేదన అర్థం చేసుకున్న పవన్ కళ్యణ్ గారు కూడా ఒక సందర్భంలో రెల్లి కులాన్ని స్వీకరించారు. అంటే ఈ విధంగా అంటే ఒక ఎంత వెనకబడతానే ఉంది అనేది ప్రస్తుతం మీకు తెలిసిన విషయం, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు మా వెనుకబడతానని. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు మమ్మల్ని అన్యాయం జరగకుండా చూడాలని ప్రస్తుతం ఇచ్చినటువంటి ఏదైతే సిఫారసు అనుబంధ కమిటీ వేశారో ఆ కమిటీ కూడా రెల్లి స్థితిగతులపై మరింత లోతుగా అధ్యయనం చేయాలని కోరుకుంటున్నాం. రెల్లి న్యాయం చేయమని కోరుకుంటున్నాం.
జై రెల్లి.
జై రెల్లి, జై జై రెల్లి.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్. పెంచాలి, పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
రెల్లీలకి 2 నుంచి 5% రిజర్వేషన్ ఫలాలు పెంచాలి, పెంచాలి.
పెంచాలి, పెంచాలి.
రెల్లీలకి వర్గీకరణలో న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
ఎస్సీ వర్గీకరణలో రెల్లీలకి న్యాయం చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
జై రెల్లి.
We want justice.
We want We want I want.
justice.